హాయ్ అండి, మనం మనీ ప్లాంట్ని ఇంట్లోనే పచ్చని తోరణంలాగా పెంచుకుంటూ ఉంటాం కదా. చూడండి ఎంత చక్కగా గ్రీన్గా ఎంత బాగుందో money plant అనేది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో అయితే నా సెకండ్ వీడియో అనేది money plant గురించే చెప్పాను. ఆ వీడియోని చాలా వరకు కూడా నాకు సపోర్ట్ చేశారనమాట. వీడియో చూసిన వాళ్ళు కూడా చాలా బాగా పెంచారు అనేసి అయితే నన్ను మెచ్చుకున్నారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ వీడియో కూడా చాలా బాగా వెళ్ళింది. అదే మనీ ప్లాంట్లో కొన్ని కొమ్మలను అయితే తీసుకొని రెండు వెదురు బద్దలతో అయితే చిన్న షేప్ వచ్చే విధంగా అయితే నేను తయారు చేద్దాము అనేసి అనుకుంటున్నాను. చూద్దామండి ఏ విధంగా ఆ షేప్ అనేది వస్తుంది అనేసి. దానికోసం ఒక చిన్న కంటైనర్ అయితే తీసుకున్నాను. ఆ కంటైనర్కి అనేది హోల్స్ పెట్టుకున్నాను. హోల్స్ పెట్టుకున్న తర్వాత హోల్స్ అనేవి కనిపించకుండా రాళ్ళు అనేవి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పాటింగ్ మిక్స్ అనేది కలుపుకొని ఆ పాటింగ్ మిక్స్ అనేది ఆ కంటైనర్లోనకైతే నింపడం అయితే జరిగింది. ఎలా పాటింగ్ మిక్స్ తీసుకున్నాను అనేసి అంటే one is to one is to one రేషియోలో పాటింగ్ మిక్స్ని అయితే తీసుకున్నాను. అంటే మట్టి, కోకోపిట్టు, పశువుల ఎరువు మూడు సమాన భాగాలుగా అయితే తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర కోకోపిట్ అనేది లేకపోతే ఇసుక తీసుకోండి. మట్టి ఎంత లూజ్గా ఉంటే money plant అనేది మనకి అంత చక్కగా పెరుగుతుందనమాట. ఇలాగా మట్టిని కంటైనర్లకు పోసుకున్న తర్వాత వాటర్తో అయితే తడుపుకొని రెండు ఎదురు బద్దలను తీసుకున్నానని చెప్పాను కదా. రెండు ఎదురు బద్దలను ఇరువైపులా అయితే గుచ్చుకొని దానికి జీ వైర్ అనేది ఇలాగైతే చుట్టుకున్నాను. చుట్టుకున్న తర్వాత టేప్తో అయితే దాన్ని కవర్ చేశాను అనమాట. ఇంతకుముందు వీడియోలో చూసే ఉంటారండి నేను ఎంత చక్కగా మనీ ప్లాంట్ని పెంచుకున్నాను అనేది. money plant గుమ్మానికి ఇరువైపులా పెంచుకుంటూ ఉంటే చూడడానికి చాలా చక్కగా అందంగా గ్రీన్గా చాలా బాగుంటుందండి. ఉదయాన్నే మనం నిద్ర నుండి మేల్కొని బయటికి రాగానే ఆ పచ్చని మొక్కలను చూస్తుంటే మనసులో మనకే తెలియని ఆనందం ఉంటుంది. ఏ మొక్కని పెంచాలన్నా కూడా మనకి కొంచెం కష్టపడాలి, కానీ మనీ ప్లాంట్ని పెంచడానికి చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలండి, అవే చాలా చక్కగా పెరిగిపోతాయి అన్నమాట. రెండు ఎదురు బద్దలను బోత్ సైడ్ అయితే మనము గుచ్చుకోవడం జరిగింది. దానికి ఇప్పుడు ఏం చేస్తున్నాము అనేసి అంటే money plant అనే కొమ్మని ఒకటి తీసుకొని ఆ మట్టిలో అయితే గుచ్చేసి ఇలాగా చుట్టూ అయితే తిప్పడం అయితే జరుగుతుంది. చూసారా ఏ విధంగా నేను చక్కగా అలా గుచ్చేస్తే సరిపోద్దండి. గుచ్చేసుకొని చిన్న చిన్న ఆకులను అయితే కట్ చేసుకొని ఆ ఆకులను కూడా మనం ఆ మట్టిలో గుచ్చేసుకుంటే మనకి దాని నుండి చిగురు రావడానికి కరెక్ట్గా మనకి టూ మంత్స్ అయితే పడుతుంది. అప్పటి వరకు మనం వెయిట్ చేయవలసిందే, తప్పదు. మనీ ప్లాంట్ని మట్టిలో పెంచుకోవచ్చు, ఓన్లీ కోకోపిట్లో పెంచుకోవచ్చు, ఇసుకలో పెంచుకోవచ్చు, వాటర్లో కూడా పెంచుకోవచ్చండి. మనకి ఎలా నచ్చితే అలా ఈజీగా పెంచుకోవచ్చు. అప్పటికప్పుడు మొక్కని మనం అన్ని ఫెర్టిలైజర్స్తో పాటు కొంచెం బూస్టింగ్ ఇవ్వాలన్నమాట. అంటే మొక్కలన్నిటికీ కూడా మనం బూస్టింగ్ అయితే ఇస్తాం కదా. అంటే బూస్టింగ్ అంటే బూస్ట్ అనుకోకండి, మొక్క బలంగా ఉండడం కోసం కొంచెం bone meal, banana powder, tea powder, coffee powder ఇలాంటివి అన్నమాట. ఇందులో ఏవైనా గుప్పెడు పదిహేను రోజులకు ఒకసారి ఎండాకాలంలో అయితే వాటర్లో కలిపి మొక్కల మొదట్లో అయితే పోయాలి. వర్షాకాలంలో గట్టా అయితే గుప్పెడు తీసుకెళ్ళి మొక్క మొదట్లో పోసి వాటరింగ్ అయితే చేసేసుకోవాలి. మనం మొక్కకి ఇలా ఇచ్చాము అనేసి అంటే చాలా హెల్దీగా గ్రీన్గా పెరుగుతుంది. ఇవేవి మన దగ్గర లేకపోయినా పర్వాలేదు, మన దగ్గర మన దగ్గరలో ఉండే పశువుల ఎరువైనా ఉంటుంది. చూసారా, నాకు ఇలా తయారవ్వడానికి కరెక్ట్గా వన్ మంత్ అయితే పట్టింది. వన్ మంత్ కల్లా మంచిగా చిగుర్లనే వచ్చాయి. చూడండి ఎంత చక్కగా అయితే మనకి వచ్చింది. కొన్ని కొన్ని ఆకులు అయితే పండిపోయాయి. పండిపోయిన ఆకుల్ని కూడా అయితే మాత్రం నేనైతే తీసేయడం అయితే జరిగింది. ఇలాగా కొంచెం అవి ఎక్కడైతే చిగుర్లు అనేవి వచ్చి ఇలా మళ్ళీ కొమ్మ ఆ కొమ్మ అయితే పెరుగుతుందో ఆ కొమ్మని ఆ వైర్లు చుట్టూ అయితే చుట్టేసుకున్నాను. చూసారా ఎంత చక్కగా అయితే మనకి money plant అనేది పెరిగిందో. చూడండి చక్కగా ఎంత గ్రీన్గా కనిపిస్తుందో. ఇలా తయారవడానికి మనకి కొంచెం టైం అయితే పడుతుందండి. మనకి తొందరగా అయితే ఇలా తయారవడానికి తొందరగా అయితే అవ్వదు, కొంచెం టైం అయితే పడుతుందన్నమాట. చూసారా ఎంత చక్కగా ఉందో money plant అనేది. కరెక్ట్గా రెండు నెలల పదిహేను రోజులు అనమాట. ఎక్కడైతే మనకి చిగుర్లు అనేవి వచ్చాయో అక్కడి నుంచి వేరే చిగుర్లు అనేవి రావడానికి మనకి రెండు నెలల పదిహేను రోజులు పట్టింది. చూసారా ఎంత చక్కగా ఉందో. మనకి ఇన్ ఇంకా బుషీగా రావాలి అనేసి అంటే ఏవైతే కొమ్మలు ఎక్స్ట్రాగా వచ్చాయో మనకి పనికిరావు అనే కొమ్మల్ని కట్ చేసేసామనుకోండి, మనకి బుషీగా వస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న money plant వెనకాతల ఒక money plant అనేది కనిపిస్తుంది కదా, అది చూడండి ఎంత బుషీగా ఎంత గ్రీన్గా కనిపిస్తుందో. అలా రావడానికైతే నాకు కొన్ని నెలలే పట్టిందండి. కానీ మనకి అంత వేగంగా రాదనమాట. మనం మంచి మంచి కేర్ అయితే తీసుకోవాలి.
నేను ఇంతకుముందు చెప్పాను కదా, బోన్ మీలు, బనానా పౌడరు ఇవన్నీ లేకపోయినా పర్వాలేదు. మనకి పశువుల ఎరువు అనేది మనకి దగ్గరలోనే ఉంటుంది. ఆ పశువుల ఎరువుని ఒక అర లీటర్ కానీ లీటర్ కానీ వాటర్ తీసుకొని ఆ వాటర్లో గుప్పెడు పశువుల ఎరువుని వేసేసి బాగా కలిసిపోయేటట్టుగా కలుపుకొని ఆ మొక్క మొదట్లో అయితే పోసేయాలి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి నేను ఇలా కలిపిస్తున్నాను. వర్షాకాలంలో అయితే పదిహేను రోజులకు ఒకసారి గుప్పెడైతే పశువుల ఎరువు లేదా బనానా పౌడరు లేదంటే టీ పౌడరు ఏదో ఒకటి మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది మనము పోసేయాలన్నమాట. అలా పోసేస్తే చక్కగా గ్రీన్గా పెరుగుతుందన్నమాట. చూసారా ఎంత చక్కగా ఉందో, నాకైతే చాలా బాగా వచ్చిందండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Please subscribe my channel. Bye friends.